పూజ అంతా అయిపోయాక ఇంట్లో పని మనిషి అయితే తొక్కులు తుడుస్తూ ఇలా అంటూ ఉంటుంది. రేపు రాను సెలవివ్వండి అమ్మ అంటే ఈరోజే తొక్కులు ఇవన్నీ తుడిచేసి వెళ్ళిపోమంటున్నారు. అసలు ఆ యామిని అమ్మగారికి కొంచెమైనా సరే బుద్ధి బుర్ర లేదు అని చెప్పి ఆ పని మనిషి తిట్టుకుంటూ అలా అక్కడ ఉన్న తొక్కుల్ని అక్కడే అక్కడ ఉన్న పువ్వులు అవన్నింటినీ తుడుస్తుంది. ఇంతలో అక్కడ కుట్టి లాకెట్ అయితే పడిపోయి ఉంటుంది. ఆ చైన్ లాకెట్ని కూడా అదే తొక్కులో ఎత్తేసి బయట పాడేయడానికి వెళ్తుంది. ఇంతలో అక్కడ బయట కుట్టి అయితే అలా ఆలోచిస్తూ నిలబడి ఉంటుంది. ఇంతలో ఆ పని మనిషి వచ్చి ఆ తొక్కు పారేయడానికి వెళ్తూ ఉంటే మెట్టు తన్నుకొని పని మనిషి అయితే పడిపోతుంది. పడిపోగానే తన చేతిలో ఉన్న పువ్వులు, చైన్ లాకెట్ అవన్నీ కూడా మళ్ళీ చల్లా చెదురుగా పడిపోతాయి. అది చూసి కుట్టి అయితే అయ్యో అక్క ఏందక్క ఎలా పడిపోయావు అని చెప్పి కుట్టి పని మనిషి దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటుంది. లేదమ్మా నేను వస్తూ ఉంటే ఇక్కడ తన్నుకొని పడిపోయాను, పర్వాలేదులే అని చెప్పి అక్కడ తొక్కుని మళ్ళీ ఎత్తుతూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న చైన్ లాకెట్ని గమనించక కుట్టి అక్కడి నుండి వెళ్ళిపోయి జ్యోతమ్మకి అలా ఎందుకు జరిగింది అని చెప్పి జ్యోతమ్మ గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. జ్యోతమ్మ చీర మంటల్లో కాలిపోవడం ఏంటి, ఇదంతా ఎందుకు జరిగింది, దేనికి అరిష్టం అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.